ఎప్పుడు ఒకే స్టైల్లో రసం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి జీరా, ఆనియన్ ఆనియన్ వేసి మగ్గించుకోవాలి. తర్వాత టమాటా ప్యూరీ కూడా వేసి మిక్సీ వేసి పేస్ట్ లాగా చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత చింతపండు పులుసు పోసుకొని పులుపుకు సరిపడినంత వాటర్ కూడా వేసుకోవాలి. ఆ వాటర్ కూడా వేసుకున్న తర్వాత వాటర్ పోసుకున్న తర్వాత కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడరు, గరం మసాలా, మిరియాల పౌడరు ఇవన్నీ వేసుకొని బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ మరిగాయి అనుకున్నప్పుడు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వులు అలానే కొంచెం కొబ్బరి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. లేదంటే ఇంట్లో పౌడర్ ఉంటే పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే అప్పటికప్పుడు పేస్ట్ లాగా చేసేసి వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మరిగాయి. తర్వాత ఇంకొ ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మనం పేస్ట్ వేసాం కదా, అది కూడా బాగా మరిగించుకోవాలి. పచ్చివాసన ఉండకుండా ఉంటుంది, పాడవటం అయితే మాత్రం ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పాడవకుండానే ఉంటాయి. నోటికి ఏం తినాలనిపించినప్పుడు కూడా ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూల్ వెదర్కి కూడా ఇది చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి.